ఈ వీడియోలో అయితే మీ అందరికీ డైలీ ఇంట్లో యూస్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చారనమాట. చాలామంది ఇంట్లో ఉండేటప్పుడు పూజ చేసుకునేటప్పుడు శారీ కట్టుకొని శారీలో ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి ఈ శారీస్. ఇంకా నన్ను అడిగారనమాట కొంతమంది, సో అందుకే ఇవి తెచ్చాను. అలానే వీటి క్లాత్ వచ్చేసి లెనిన్ క్లాత్ అనమాట. వాషింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా అంటే చాలా తేలిగ్గా ఉన్నాయి చీరలు అయితే మాత్రం. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. ఇదిగోండి, ఇదైతే రెడ్ అండ్ గ్రీన్ అనమాట. ఈ శారీ నాకు బాగా నచ్చింది. చూసారా, మొత్తం కలంకారీ వర్క్ అండ్ బాందిని మిక్సింగ్లో వచ్చిందనమాట. బార్డర్లో అంతా కలంకారీ వచ్చింది, బాందిని ప్రింట్ వచ్చిందనమాట. బ్లౌజ్ ఏమో గ్రీన్ కలర్ వచ్చింది. అలానే శారీకి బార్డర్లో గ్రీన్ కలర్ చిన్న జెరీ వీవింగ్ వచ్చిందనమాట. ఓవరాల్గా శారీ వేసుకుంటే లుక్ ఇలా ఉంటుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అలానే మిగతా కలర్ శారీస్ ఎలా ఉన్నాయి, వాటి బ్లౌజెస్ ఎలా ఉన్నాయని చూడాలనుకుంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. లింక్ అయితే కిందన పెడుతున్నాను. Thanks for watching.